పార్థ, జీవులకు గల శ్రద్ధ పూర్వజన్మ వాసనా బలము వలన లభ్యము. అది రాజసము, సాత్వికము, తామసములని మూడు విధములుగానున్నది.
మన బిలీఫ్స్, మన డెసిషన్స్ అందరికీ అన్ని ఒకేలా ఉండవు. ఎందుకంటే మన ఫెయిత్ కూడా మూడు రకాలుగా ఉంటుంది. మన శ్రద్ధ మన నేచర్ మీద ఆధారపడి ఉంటుంది. ఆత్మకు దగ్గరగా ఉన్నది సాత్వికం, ఆసక్తితో కూడినది రాజసము, తప్పుదారిలో ఉన్నది తమసము. ఏదైనా పనిని మనం ఎందుకు చేస్తున్నామనే ఇంటెన్షన్, అదే మన ఫెయిత్ ని డిఫైన్ చేస్తుంది. వేరే వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి చేస్తున్నామా, ఆర్ భయంతో చేస్తున్నామా, లేదా నిజంగా పని మీద లవ్ తో చేస్తున్నామా? నిజమైన శ్రద్ధ ఏ గర్వం లేకుండా, ఏ ఫలితం ఆశించకుండా సంపూర్ణ మనసుతో చేసే ప్యూర్ ఎఫర్ట్. అదే మనం ఎవరో చూపించే మిర్రర్.